తెలంగాణ కాంగ్రెస్ రథసారథిగా మహేష్ కుమార్ గౌడ్, సీనియర్ కాంగ్రెస్ నేత, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రస్తుత ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ని ఏఐసిసి ఉత్తర్వుల ద్వారా డిక్లేర్ చేశారు, అంటే నియమించారనమాట. ఎంతో సీనియర్ నేతగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా తెలంగాణలో పార్టీకి కృషి చేసినందుకు గాను పోటీ తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా సీనియర్ నాయకుడిగా నిజామాబాద్కి చెందిన మహేష్ కుమార్ గౌడ్కి తెలంగాణ కాంగ్రెస్ సారథి అధ్యక్ష పదవి అప్పచెప్పారు ఏఐసిసి నేతలు. సీనియర్ రాజకీయ నేత అవడం, రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు, ప్రచారం చేసేందుకు, ప్రభుత్వానికి పార్టీకి మధ్య మార్గంగా రేవంత్ రెడ్డికి సహాయపడేందుకు, కాంగ్రెస్ పార్టీ విధానాల్ని, ప్రభుత్వ విధానాల్ని ప్రచారం చేసేందుకు మహేష్ కుమార్ గౌడ్ ముందుకు వెళ్తారని కాంగ్రెస్ నేతలు చెప్పుకుంటున్నారు. ఈ విధంగా చాలా కాలం నుండి ఈ పదవి ఖాళీగా ఉన్నప్పటికీ ప్రస్తుతం మహేష్ కుమార్ గౌడ్కి ఈ పదవి కట్టబెట్టారు. ఏదైనా సరే ఒక సీనియర్ నేతగా, బలహీన వర్గాలకు చెందిన నేతగా ఆయనకి అవకాశం దక్కిందని చెప్తున్నారు. తీవ్ర పోటీ ఉన్నప్పటికీ కూడా చివరికి అదృష్టం మహేష్ కుమార్ గౌడ్కే దక్కిందని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ పథకాల గురించి, ప్రభుత్వ విధానాల గురించి, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేయాలో ఇలాంటి విషయాలన్నిటి గురించి కూడా మహేష్ కుమార్ గౌడ్ తన ప్రచార పర్వంలో తన బాధ్యతగా ముందుకు తీసుకెళ్తారని, కాంగ్రెస్ పార్టీ గురించి మరింతగా దూకుడుగా వెళ్తారని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించే బాధ్యత మొత్తం కూడా మహేష్ కుమార్ గౌడ్ మీద ఉందని కూడా రాజకీయ పండితులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ దిశగా తెలంగాణ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పదవి భర్తీ చేసినట్లయింది. ఏదైనా సరే త్వరలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గ విస్తరణ కూడా చేస్తారని చెప్తున్నారు. మంత్రివర్గ విస్తరణ చాలా కాలం నుండి పెండింగ్లో ఉంది కాబట్టి అతి త్వరలోనే కొత్తగా ఒక ఐదుగురు మంత్రులు కూడా తీసుకోవచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉందో ఏంటో ఆలోచనగా చూద్దాం.